ఎప్పుడు లేని ఒరవడి, ఇది కొత్త సంస్కృతి చరిత్రలో. ఇంకోటి, కుర్చీలు అక్కడేస్తున్నాం, బట్టలు కొత్త వేసుకుంటున్నాం, మాకు వచ్చే గౌరవం కాదు ఇది, జనాలు ఇచ్చినటువంటి గౌరవం. మీ ఆధ్వర్యంలో మేము మంచిగా జరుగుతుంది, రాజకీయాలు లేకుండానే జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా మేము ఏదో వేరే ఉద్దేశంతోనో మేము ఏ ఉద్దేశంతో రాలేదు. గడిచిన మన మండలం పుట్టిన కాంచెల్లి కూడా ఇప్పటి వరకు జడ్పీటీసీ ఎంపీపీ గారు అనేటువంటి జోడెడ్డలాగా పైన కూర్చొని మాత్రమే మీటింగులు జరిగిన చరిత్ర ఉంది. ఇప్పుడు ఏమైనా కొత్త రూల్ ఏమైనా కొత్త రెగ్యులేషన్ ఏమైనా వచ్చిందా? వస్తే చూపిస్తే కూర్చుంటాం మేము. ప్రజలు, మేము చిన్నప్పుడు ఎగ్జామ్ రాసేటప్పుడు కింద కూర్చొని రాసినాం, మేము దానికేం బాధ లేదు. ఇవాళ ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు. ప్రజలు మమ్మల్ని ఇక్కడికి ఏమని సమస్యల మీద మాట్లాడమని, మండల సమస్యల మీద మాట్లాడమని నాకు అవకాశం ఇచ్చారు. మీరు ఇక్కడ కాదు అక్కడ కూర్చేసినా నేను కూర్చుంటా, నా గౌరవం ఏం తగ్గదు. నేను ఎక్కడ కూర్చున్నా నా జడ్పీటీసీగా నా గౌరవం నాకు ఉంటుంది, ప్రజలలో మాకు ఉండేది ఉంటుంది. దయచేసి మీ ఆధ్వర్యంలో మరి మీరు దీనికి బాధ్యుల, ఎంపీపీ గారు బాధ్యుల, మాకు తెలియజేస్తే మేము
మేము ఊరుకునే మనుషులం ఏం కాదు. మీరు అనుకుంటున్నారు మేము మా ఇష్టం వచ్చినట్టు నడిపిస్తామంటే ఇది టిఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది దొరపాలన కాదు, గుర్తు పెట్టుకోండి. మీకు ఇష్టం ఉంటే, మీరు ఇష్టం ఉంటే అక్కడ కూర్చోండి, లేకపోతే మీకు ఎట్లా?
పంపడానికి పోలీసులను పురమాయిస్తున్నారు.
అరే పోలీసులను డైరెక్ట్ చెప్తున్నానే, పురమాయించినందుకు, పోలీసులను పురమాయించినందుకు ఎస్ఐకి ఆర్డర్.
ఒకటే క్వశ్చన్
శేఖర్ నీకు తెలియదేమో, నేను ఆర్డర్ చేయగలను తీసేమని.
చేయండి, చేయండి.
నువ్వు కూర్చుంటే అక్కడ గౌరవంగా కూర్చో, నీ సీట్లో కూర్చొని మాట్లాడు, మేము వద్దంటలేము. అక్కడ కూర్చో, నువ్వు కూర్చో, కూర్చొని మాట్లాడు, ఎంతసేపు అయినా మాట్లాడు, నువ్వు ఎంతసేపు అయినా మాట్లాడు, కూర్చొని మాట్లాడు, కూర్చో.
మీరు అన్నదానికి నేను ఒక మాట చేస్తున్నారు ఇప్పుడు.
సరే ఓకే, మీరు ఎట్లా అనుకుంటే మీ ఇష్టమే, మీ ఇష్టమే, మీ ఇష్టమే, మీ ఇష్టమే, మీ ఆలోచన ఎట్లా.
Subscribe us and press the bell icon for more interesting updates.